Hi friends, welcome to my channel SreeluKancharla Sujatha Nagar. గుమ్మడికాయ వడియాలు. గుమ్మడికాయ వడియాలు చూసేది ఏంటబ్బా, ఇది ఎవరికీ తెలియదు అనుకోకండి. నేను చేసే వడియాలు ఒకసారి చూసేయండి. ఈ మిక్సీ ఎవరింట్లో లేదు, అందరింట్లో ఉంటుంది. దీన్ని ఎలా వాడుకోవాలో చాలామందికి తెలియట్లేదు, అందుకే ఈ వీడియో. గుమ్మడికాయ మొత్తం మిక్సీలో వేసి తురిమేశాను. చూడండి ఎలా వచ్చిందో. ఇది నూడిల్స్ లాగా పొడవుగా ఉంటాయి. ఇలా ఉంటే ఓకే అనుకుంటే ఉంచుకోవచ్చు, లేదా మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేస్తున్నాను. ఒక బ్లేడ్ పెట్టేసేసుకుంటే, ఇది పెట్టుకోకుండా మూత పెట్టేస్తే చాలు, పుల్లలు పుల్లలుగా ఉన్నాయి మొత్తం క్లియర్ అయిపోతాయి. ఎంతోసేపు పట్టదండి పని, చాలా సులభంగా తొందరగా అయిపోతుంది. ఇంతేనా గుమ్మడికాయ వడియాలు పెట్టడం అని అంత అనిపిస్తుంది ప్రాసెస్. నేనైతే ఈ మిక్సీని సూపర్గా వాడేస్తాను. నాకు టైం చాలా ఇంపార్టెంట్, అందుకనే ఏ పనైనా ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి ఈ మిక్సీ యూస్ చేసేస్తాను. నేను మినప్పప్పు మిక్సీ గ్రైండ్ చేస్తున్నాను, మినప్పప్పు వడియాలు పెడుతున్నాను. గుమ్మడికాయ మినప్పప్పు మినప్పప్పు గ్రైండ్ అయిపోయింది, గుమ్మడికాయ తురుము రెడీగా ఉంది. ఇక మా అత్తయ్య రావడమే లేటు. ఒక లుక్ వేసి అంతా ఓకే బాగానే చేసావు అని ఆ హ్యాండ్తో ఉప్పు కారం తురుము వేసి కలిపేస్తే అసలు ఆ టేస్టే వేరు. బాగానే చేసావు అమ్మాయి, బాగానే ఉంది, ఇక పెట్టేసుకోపో గుమ్మడికాయ వడియాలు అని అంటే ఆహా నేను బాగానే సాధించాను అనే ఫీలింగ్ మనకు వస్తుంది కదా. కలపమంటే కలిపే ఓపిక లేదులే, నువ్వే కలిపేసుకో అనేసి అన్నారు. ఇక అందుకే నేనే కలిపేశాను. ఇక డాబా ఏమి ఎక్కుతారులే నేను పెట్టుకుంటాలే అని చెప్పేసి ఆ గ్రైండర్ జార్ అలాగే పైకి తీసుకొని వెళ్ళిపోయి మొత్తం వడియాలు పెట్టేశాను. ఎలా పెట్టాలి, చిన్నగా పెట్టాలా పెద్దగా పెట్టాలా అంటే వెడల్పుగానే పెట్టు, చిన్నగా పెట్టమాకు, ఈ వెడల్పుగా పెడితేనే బాగుంటాయి అని చెప్పేసి అన్నారు. ఇక వడియాలు పెట్టేశాను. నా వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా వీడియో చూసేవాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఒకసారి మీ ఊరు మెన్షన్ చేయండి.